తల్లిదండ్రులు నిరక్షరాస్యులు, సాధారణ వ్యవసాయ కుటుంబం, చుట్టూ పల్లెటూరు...చెప్పేవారు లేరు, ఇలా వెళ్లమని బోధించేవారు, దారి చూపేవారు లేరు. అంతా ఒంటరి ప్రయాణం. కష్టాలను ఓర్చుకుంటూ స్వయం కృషితో పాఠశాల విద్యాభ్యాసాన్ని పూర్తి చేశారు. ఇంటర్మీడియట్ అలాగే డిగ్రీ కూడా దగ్గరలోని మండల కేంద్రంలో పూర్తి చేశారు. అక్కడితో తనకి చదువు పట్ల ఆసక్తి తగ్గలేదు, ఇంకా పెరిగింది. అలా ఎంకామ్, ఎంఈడి, పీహెచ్డి పూర్తి చేసి డాక్టరేట్ అందుకున్నారు. అక్కడితో ఆగిపోలేదు. తనలా ఎవరూ విద్య కోసం నానాపాట్లు పడకూడదని అనుకున్నారు. దూరాభారాలకు వెళ్లాల్సిన అవసరం లేదని అనుకున్నారు. అందుకే తన ఊరు రాయవరంలో కేజీ టు యూజీ వరకు అతి తక్కువ ఫీజులతో విజ్ఞాన్ విద్యాలయాలను స్థాపించారు. ప్రస్తుతం నన్నయ్య యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ గా పనిచేస్తున్న ఆయనెవరో కాదు, డాక్టర్ అమ్మిరెడ్డి మల్లిడి. విద్యను అందించడమే కాదు, బోధనలో అత్యుత్తమ ప్రమాణాలు పాటించడంలో ఇప్పుడు విజ్ఞాన్ సంస్థకు జిల్లా వ్యాప్తంగానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మంచి పేరొచ్చింది. అనతి కాలంలోనే ఉన్నత విద్యా సంస్థగా గుర్తింపు పొందింది. డాక్టర్ మల్లిడి అమ్మిరెడ్డికి చదువు అంటే ఎంతో ప్రేమ, ఆసక్తి, అనురాగం ఇలా అనుబంధాన్ని పెంచుకుని ఎన్నో డిగ్రీలు చేశారు. విద్యా సరస్వతిగా పేరు పొందారు. నిజానికి ఎవరికైనా ఏవైనా చెప్పాలంటే ముందు మనం ఆచరించి చూపించాలి. అప్పుడే వారికి గౌరవం ఏర్పడుతుంది. అందుకే ఆయన ఎన్నో ప్రతికూల పరిస్థితుల్ని అధిగమించి తల్లిదండ్రులను కష్టపెట్టలేక తిని తినక అలా చదువు సాగించారు. డాక్టర్ మల్లిడి అమ్మిరెడ్డికి చదువంటే ఎంతో ఇష్టం. అందుకే నన్నయ్య విశ్వవిద్యాలయంలో అసిస్టెంట్ ప్రొఫెసర్ గా పనిచేస్తూ విద్యాదానం చేస్తున్నారు. మరోవైపు విద్యాలయాలు నిర్వహిస్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గంలోని రాయవరం మండల కేంద్రంలో విజ్ఞాన్ విద్యా సంస్థలున్నాయి. ఇకపోతే రాయవరంలోని విఎస్ఆర్ రూరల్ డిగ్రీ కళాశాల ఒకటి అత్యాధునిక పద్ధతిలో నిర్మించారు. అలా మారుతున్న ప్రపంచానికి అనుగుణంగా విద్యా నిలయాలు తీర్చిదిద్దారు. విజ్ఞాన్ వారి విఎస్ఆర్ రూరల్ డిగ్రీ కాలేజీలో డిగ్రీ యూజీతో పాటు డిగ్రీ జాయిన్ అయిన మొదటి రోజు నుంచి అకాడమిక్ తో పాటు వివిధ కాంపిటేటివ్ పరీక్షలకు తర్ఫీదునిచ్చి డిగ్రీ సర్టిఫికేట్ తో పాటు ప్రతి విద్యార్థికి జాబు వచ్చే విధంగా శిక్షణ ఇవ్వడం విఎస్ఆర్ డిగ్రీ కాలేజ్ ప్రత్యేకత. విజ్ఞాన్ విద్యా సంస్థల్లో ప్రత్యేకతలు ఏంటంటే అన్ని పాఠాలు సులువుగా అర్థమయ్యేలా డిజిటల్ క్లాసుల నిర్వహణ, అత్యంత సులువుగా మాట్లాడేలా ఇంగ్లీషు బోధన ఇక్కడ విజ్ఞానంలోని ప్రత్యేకతలు. అంతేకాదు, పోటీ ప్రపంచానికి ధీటుగా విద్యార్థుల్లో మానసిక దృఢత్వాన్ని నింపేలా, అపజయాల్ని ధైర్యంగా ఎదుర్కొనేలా, తరగతుల్లో ఉన్నత స్థానాలకు చేరుకునేలా వ్యక్తిత్వ వికాస తరగతులు ప్రత్యేకంగా జరుగుతూ ఉంటాయి. ఇకపోతే నిమిష నిమిషానికి టెక్నాలజీ మారిపోతుంది. మారుతున్న ప్రపంచానికి తగినట్టు బోధనా విధానాలు మార్చుకుంటూ విద్యార్థుల్ని సుశిక్షితులైన సైనికుల్లా మార్చి బయట ప్రపంచంలోకి వదులుతున్నారు. కాంపిటీషన్ ప్రపంచంలో వారు సులువుగా నెగ్గుకొచ్చేలా అనుక్షణం టీచర్లు, అధ్యాపకుల పర్యవేక్షణలో వారికి శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నారు. ఇక విజ్ఞాన సంస్థల వ్యవస్థాపకుడు డాక్టర్ మల్లిడి అమ్మిరెడ్డికి విద్యపై ఎంత ప్రేమంటే ఆయన చదివిన డిగ్రీలే చెబుతాయి. ఈయన స్వస్థలం అనపర్తి మండలం మహేంద్రవాడ. 10వ తరగతి వరకు పాఠశాలలో చదివారు. ఇంటర్, డిగ్రీ మాత్రం అనపర్తి జీబీఆర్ కళాశాలలో పూర్తి చేశారు. అక్కడితో ఆయన విద్యాభ్యాసం ఆగిపోలేదు. అదొక నిరంతర గోదావరి ప్రవాహంలా సాగిపోయింది. అయినా సరే ఇప్పటికీ ఆయన చదువుతూనే ఉంటారు. ఆయన ఇల్లే ఒక లైబ్రరీలా ఉంటుంది. పుస్తకాలే ఆయన నేస్తాలు, పుస్తకాలే ఆయన ప్రపంచం. ఒక్క మాటలో చెప్పాలంటే ఆయనకు చదువు అంటే కుటుంబ సభ్యుల కన్నా ఎక్కువనే చెప్పాలి. అలా చదువుతో మమేకమైపోయారు. అలాంటి విద్యా సరస్వతి ఆధ్వర్యంలో నిర్వహించే విజ్ఞాన్ విద్యాలయాల్లో చదువుకోవటం నేటి తరం అదృష్టమని చెప్పాలి. అతి తక్కువ ఫీజులతో సమర్థవంతంగా అత్యాధునిక విధానాలతో ఆయన విద్యా సంస్థల్ని నిర్వహిస్తున్న తీరుతో ఎన్నో అవార్డులు, రివార్డులు అందుకున్నారు. ఈ రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడం అన్నది ఎంతో మంది కల, కానీ చాలా మందికి అందని ద్రాక్షగా మిగిలిపోతుంది. డిగ్రీ విద్య పట్ల పూర్తి అవగాహన కలిగిన మల్లిడి అమ్మిరెడ్డి పర్యవేక్షణలో డిగ్రీ మొదటి సంవత్సరం నుంచి అకాడమిక్ తో పాటు పోటీ పరీక్షలపై దృష్టి పెడితే సులభంగా ప్రభుత్వ ఉద్యోగం సాధించొచ్చని, ఆ విధంగా దీర్ఘకాలిక ప్రణాళికతో ఎక్కువ మంది విద్యార్థుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో విఎస్ఆర్ రూరల్ డిగ్రీ కళాశాలలో టిఎస్ఆర్ కోచింగ్ ఇన్స్టిట్యూట్ ద్వారా పోటీ పరీక్షలకు ప్రత్యేక శిక్షణ ఇస్తున్నారు. విద్యా విధానాల్లో డాక్టర్ మల్లిడి అమ్మిరెడ్డి చేసిన సేవల్ని గుర్తిస్తూ హైదరాబాద్ లోని రవీంద్ర భారతిలో నేషనల్ మ్యాక్స్ పద్మ అవార్డు అందుకున్నారు. నిజానికి ఇంటర్మీడియట్ లో బైపీసీ, ఎంపీసీ గ్రూపుల్లో టాపర్స్ ఇక్కడి నుంచే వస్తున్నారు. వీరిలో చాలా మంది జేఎన్టీయూ, ఐఐటి, నీట్ ఇలా ప్రతిష్టాత్మకమైన ఎంట్రన్స్ పరీక్షల్లో మంచి ర్యాంకులు సాధిస్తూ ఉన్నత చదువులు చదువుతున్నారు. అంతేకాదు, మంచి మంచి జీతాలతో వివిధ సాఫ్ట్వేర్ ఇతర రంగాల్లో స్థిరపడుతున్నారు.
విజ్ఞాన విద్యా సంస్థల ద్వారా కేజీ నుంచి యూజీ దాకా ఒక నాణ్యమైన విద్యను అందించాలనే ఉద్దేశంతో Vignan English Medium School, Vignan Junior College, VSR Rural Degree కాలేజీని రాయవరంలో స్థాపించి ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. ఎందుకంటే నేను పిహెచ్డి పూర్తి చేసిన తర్వాత 2020లో విజ్ఞాన్ జూనియర్ కాలేజీని స్థాపించడం జరిగింది. స్థాపించిన కొద్ది కాలంలోనే మనోజ్ అనే విద్యార్థికి బైపీసీ విభాగంలో 440 మార్కులు కాను 435 మార్కులతో స్టేట్లో మంచి ర్యాంక్ సాధించడం జరిగింది. ఇంటర్మీడియట్ విద్యతో పాటు ఎంసెట్, జేఈఈ సంబంధించి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా ప్రత్యేక శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా విఎస్ఆర్ రూరల్ డిగ్రీ కాలేజీలో డిగ్రీ విద్యార్థులకి మొదటి రోజు నుండి డిగ్రీతో పాటు ఈ కాంపిటేటివ్కి సంబంధించిన ప్రత్యేక శిక్షణ ఇచ్చి, డిగ్రీ సర్టిఫికేట్తో పాటు ఉద్యోగ సర్టిఫికేట్ కూడా ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో, ఒక ప్రత్యేక ప్రణాళికతో డిగ్రీ కాలేజీని నిర్వహించడం జరుగుతుంది. కమ్యూనికేషన్లో విద్యార్థులు తక్కువగా ఉండడం వల్ల వాటిని ఏ విధంగా డెవలప్ చేయాలి అని ఆలోచించినప్పుడు, వాళ్ళ గురించి ఇంగ్లీష్కి సంబంధించి ప్రత్యేక కమ్యూనికేషన్ ల్యాబ్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని ప్రతి విద్యార్థి కూడా ఉపయోగించుకొని తన భవిష్యత్తుకి బంగారు బాటలు వేసుకుంటారని ఆశిస్తున్నాం. Thank you one and all.
పునాదుల నుంచి బలమైన విద్యాభ్యాసం చేయటం వల్ల విజ్ఞాన్ విద్యార్థులు మెరికల్లా తయారవుతున్నారని ప్రజలు కొనియాడుతున్నారు. ఇలాగే ఉన్నత ప్రమాణాలతో మరింత మందికి విద్యా బోధన చేసి వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో వెలుగులు నింపాలని ఆశిద్దాం.